హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు రాత్రి స్వాములకి భిక్ష, సాయంత్రం పూజ అయిన తర్వాత తినడానికి కొంచెం ఉప్మా చేస్తారా మాతని అడిగారండి. సరే అని చెప్పి నేను అటు పక్క వెళ్ళానండి. వెళ్ళేసరికి చక్కగా టమాటాలతోనూ టమాటా బాత్ అని మా బాబు అంటున్నారండి. నాకు టమాటా బాత్ అంటే నాకు తెలియదండి. ఫస్ట్ అయితే నేనేం చేశానంటే చక్కగా కాసిన టమాటా ముక్కలు, కాసిన అన్ని ఎండుమిరగాయలు, నాలుగు పచ్చిమిరకాయలు వేసుకొని చక్కగా ఇవి కూడా ప్రిపేర్ చేస్తున్నా. ముందు బాండీ పెట్టేస్తానండి. చక్కగా వేరుశనగ గింజలు వేసా, పచ్చిమిరకాయలు వేసానండి. స్వాములకు ఉల్లిపాయ వెల్లిపాయ వేయకూడదు కదండి, అది అంతవరకు వేసానండి. వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఒకసారి టమాటాలు ఎద్దుకని మాత అన్నారండి. ఇంకో స్వామి ఉన్నారు పక్కన, ఆ స్వామివారు అన్నారు. ఇక ఈ పచ్చిమిరకాయలను వేరుశనగ గింజలు వేగినాయండి. ఇందులో 4 ఎండుమిరకాయలు కూడా వేసానండి. ఇప్పుడు ఈ వేగాలి కదండి, అందులో ఈ ఎన్ని ఉల్లిపాయలు అయితే కొంచెం లేటు పట్టేది కదండి. ఈ స్వాములు భోజనాలు చేయాలంటే మనకు కొత్త వ్యవహారం అండి ఇది. ఏదో అని చెప్పి చేస్తూ ఉన్నానండి నేను, కాకపోతే నేనంటే చేస్తున్నానండి. టమాటా ముక్కలు అవి కూడా అందులో వేసానండి. చక్కగా ఈ గ్రేవీ గ్రేవీ భలేగా తిరుగుతూ ఉందండి. పెద్ద పొయ్యి అండి, పెద్ద పొయ్యి నాకు అలవాట్లేదండి, చిన్న పొయ్యితో అలవాటు. ఇప్పుడు అది సౌండ్ పెంచితేనే పెరుగుతూ ఉందండి, తగ్గితేనే ఆరిపోతూ ఉందండి. అది కొంచెం 3 సార్లు వెలిగించానండి. కొంచెం రవ్వలో కొంచెం ఆయిల్ పోసాక మిక్సీ శుభ్రం కలిపేశానండి. ఎందుకంటే గడ్డలు కట్టకుండా ఉండటం కోసం కొంచెం ఆయిల్ వేసి కలుపుతూ ఉండండి. అలా కలిపేసాను చక్కగా. అదిగోండి, ఇది కూడా దానికి కావాల్సిన వాటర్ తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నానండి. 1కి 2 పోస్తే కొంచెం గట్టిగా ఉంటుంది మాత, కొంచెం ఎక్స్ట్రా పోయింది, కొంచెం నీళ్ళు ఉన్నారండి కోసం వచ్చి. 1కి 2 అయితే 2.5 అట్లా పోసాను. మొత్తం మీద 5 లోటాలున్నర పోసానండి. అదిగోండి చక్కగా వాటర్ పోసేసి కొంచెం గల్లుప్పు వేసానండి. అదిగోండి సరిపడ్డ, మనం ఉప్పు చూడకూడదు అంటే సరిపడ ఏమంటే వేసానండి. అదిగోండి చక్కగా వాటర్ మొత్తం పోసిన తర్వాత గల్లుప్పు వేసి తిప్పేసి ఒక 5 నిమిషాలు 2 పొంగులు పొంగనిచ్చానండి. అది ఆ విధంగా చక్కగా టమాటా ముక్కలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు చక్కగా రవ్వ పోసేసానండి. మనం కలుపుకుని రవ్వ పోసేస్తే చిన్న మంట మీద దాన్ని ఉడికిందండి. అదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది. నేను సాగులో చేసిన ఉప్మా మీకు నచ్చితే నాకు లైక్ ఇచ్చింది. Please subscribe.